సో నేను MEDITATIONలోకి 2021 ఎండింగ్లో వచ్చాను because of Enlight TV. So నా ఎక్స్పీరియన్సెస్ MEDITATION ప్రకారంగా చెప్పాలనుకుంటే మైండ్ సెట్ పరంగా చాలా విషయాలు తెలిసాయండి. I mean mainly నా లైఫ్లో మైండ్ సెట్ గురించి రాము సార్ క్లాసెస్ విన్న తర్వాత మైండ్ సెట్ ఒక్కటి మైండ్లో మైండ్ సెట్ అన్నది ఒక్కటి మన చేతిలో ఉంటే లైఫ్ని ఎలా అనుకుంటే అలా క్రియేట్ చేసుకోవచ్చు అని సార్ ఇంతకుముందు ఎలా చెప్పారో అది పర్ఫెక్ట్ క్లారిటీ వచ్చిందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే యాజ్ ఏ యూత్ నా పర్సనల్ ఫీలింగ్ నేను చెప్పాలనుకుంటే యూత్కి భవిష్యత్తు గురించి చాలా భయం ఉంటుందండి. I can say that నాకు ఫ్యూచర్ గురించి భయం మొత్తం పోయింది కంప్లీట్గా. Because ఎందుకంటే సార్ క్లాసెస్ వినే కొద్దీ ఆ స్పిరిచువల్ నాలెడ్జ్ అన్నది మైండ్లోకి వచ్చే కొద్దీ అర్థమైంది ఏంటంటే నా లైఫ్ని నా థాట్స్తోని నా ఎమోషన్స్తోని నేను యాక్షన్ తీసుకుంటే తప్ప అది అలా జరగడం లేదు. సో నేను పర్ఫెక్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటే మైండ్ అన్నది ఖచ్చితంగా నా కంట్రోల్లోనే ఉండాలి అనే ఎక్స్పీరియన్స్ ఇది నాకు చాలా బాగా అయిందండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, లైఫ్లో చాలామందికి ఎవరికన్నా ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. There are two things అండి, ప్రాబ్లమ్ అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్. అంటే సమస్యని పరిష్కరించుకోవడం. సమస్య అన్నది మనకు లైఫ్లో ఆటోమేటిక్గా తెలియకుండా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. బట్ దాన్ని సడన్గా వచ్చేసరికి మనకు చాలా భయం అవుతూ ఉంటుంది. బట్ ఆ టైంలో కూడా మనం ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలంటే meditation will give that energy for us, 100% చెప్తున్నా. సో నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ ఎందుకంటే మళ్ళీ దాన్ని సాల్వ్ చేయాలనుకుంటే కూడా దానికి సంబంధించి కూడా మనం MEDITATION పర్ఫెక్ట్గా క్లారిటీగా చేస్తున్న కొద్దీ మనకే అర్థమవుతుంటుంది, okay we are doing here mistake, మనం ఇక్కడ ఆలోచన వస్తేనే, మనం ఇక్కడ యాక్షన్ తీసుకుంటేనే రేపు అలా జరుగుతుంది. సో ఇవి పర్ఫెక్ట్గా మనము చూస్ చేసుకొని తీసుకుంటే లైఫ్ అన్నది కంప్లీట్గా మన హ్యాండ్స్లోకి వచ్చేస్తుందండి. సో ఇదొక పాయింట్. అండ్ లాస్ట్లీ నాకు లైఫ్ గురించి అర్థమైన మెయిన్ ఇంపార్టెంట్ టైం గురించి అండి. సార్ చెప్పారు time is very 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 important అండి. ఈ ఒక్క పాయింట్తోని టైం అన్న దాంతోని లైఫ్లో బాధలన్నీ పోయాయండి. నేను నిజంగా చెప్తున్నాను. ఏంటంటే సార్ ఒకసారి ఒక క్లాస్లో ఒక విషయం చెప్పారు, సాయి మనకు లైఫ్లో చాలా తక్కువ టైం ఉందని. నిజంగా సార్ ఎంత టైం చెప్పారంటే 100 into 365 days అని అన్నారు ఒకసారి. అంటే 100 సంవత్సరాలు, సంవత్సరానికి 365 రోజులు, 100 into 365 అంటే 36,500 రోజులు అని ఒకసారి సార్ చెప్పారు. సో ఆ టైం ఒకసారి చూసుకుంటే చాలా తక్కువ అనిపించింది.
సో ఎందుకంటే ఆ టైంలో ఇంకా మనం 8 అవర్స్ పడుకోవడానికి వెళ్తుంది, ఇంకో 2 అవర్స్ సంథింగ్ ఎల్స్, అండ్ మనము కాన్షియస్గా ఉండేది 8 అవర్స్ మాత్రమే. సో ఈ 8 అవర్స్లో కూడా మనము లైఫ్లో జరిగిన బాధల గురించి, భయాల గురించి ఆలోచిస్తూ ఉంటే మన టైం అన్నది వేస్ట్ అవుతూ ఉంటుందండి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే my dear friends, lastly please everybody do meditation. First MEDITATION priority ఇవ్వండి, తర్వాత ఏదైనా. సో అది నేను చెప్పదలుచుకున్నది. Thank you sir, thank you very much.